దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా 9వ అధ్యాయం 12వ వచనం. ప్రియమైన దేవుని బిడలారా, దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని మన కోసం చేస్తూ ఉన్నాడు. మీరు మీ యొక్క జీవితంలో ఎన్నో కోల్పోయి ఉండవచ్చు. మీకు రావాల్సినటువంటి ఆశీర్వాదం మీకు రాకుండా, మీరు దీవించబడతారు అన్న సమయానికి దీవించబడకుండా ఎన్నోసార్లు నిరాశతో, నిస్పృహతో మీరు ఉండవచ్చు. కానీ ప్రభువారు మీరు ఊహించిన దానికంటే, మీరు అడిగిన దానికంటే రెండంతలుగా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. శ్రమ కలిగినప్పుడు, కష్టాలు కలిగినప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు అందరూ బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. కానీ అటువంటి సమయంలో బాధపడుతూ దిగులు పడుతూ కూర్చుంటారు తప్ప ఎవరు కూడా దేవుని యొద్దకు రారు. మనం ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏంటంటే, మనల్ని సృష్టించినటువంటి మహాప్రభువు మనకి కలిగినటువంటి ఆపదల నుంచి తప్పించడానికి సమర్థుడైన దేవుడని మనం గుర్తించాలి. ఎందుకంటే ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయనకి సమస్తము కూడా సాధ్యమే. అటువంటి మహాశక్తి కలిగినటువంటి దేవునికి బిడ్డలుగా మనందరం ఉన్నాం. ప్రియమైన సహోదరులారా, మీ యొక్క హృదయంలో, మీ యొక్క గుండెలో ఉన్న భారాన్ని అంతటినీ కూడా తీసివేయండి. మీ యొక్క భారం అంతా కూడా ఆయన మీద వేయండి. ఎవరైతే ఆయన్ని నమ్ముతారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తారో తప్పకుండా వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆలకించి వారి యొక్క జీవితంలో గొప్ప మేలులు చేయడానికి సిద్ధపడతాడు. ప్రియ సహోదరులారా, మీలో నమ్మకమైన స్థిరమైన విశ్వాసాన్ని మీరు కలిగి ఉన్నప్పుడు మీ జీవితంలో ఏదీ కూడా ఆటంకంగా ఉండదు. ఎందుకంటే మీరు ఆయన్ని నమ్మారు కాబట్టి. ఆయన్ని నమ్మిన వారికి ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచుతారో వారు సిగ్గు నిందినట్లు ఎక్కడా కూడా రాయబడలేదు. ప్రియ సహోదరులారా, నీవు అరణ్యంలో ఉన్న, గాఢాంధకారపు లోయలో ఉన్న ప్రభువు నిన్ను రక్షించడానికి సమర్థుడైన దేవుడు. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి బాధ, ఎదుర్కొంటున్నటువంటి కష్టం నీకు అసాధ్యంగా కనబడవచ్చు. కానీ ఒక్కసారి నువ్వు దేవుని వైపు చూడు. ఆయన వైపు చూసి ఆయన మందిరానికి నీవు వచ్చి కన్నీరు విడిచి నీవు ప్రార్థించినట్లయితే, నీ యొక్క విజ్ఞాపనని ఆయనకి తెలియజేసినట్లయితే తప్పకుండా నీ యొక్క జీవితంలో గొప్ప మేలు చేస్తాడు ప్రభువారు. చాలామంది ఈ విషయాలు తెలియక బాధ వచ్చినప్పుడు కృంగిపోయి వ్యర్థమైన విషయాల గుండా వెళ్ళి వ్యర్థమైన నిర్ణయాలు తీసుకుని పాడైపోతూ ఉంటారు. వారి యొక్క ఆత్మని నిత్య నరకానికి అప్పగిస్తూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మీరు ఆ విధంగా చేయకండి. ఎందుకంటే దేవుడు మీరు సహింపగలిగినంత మట్టుకే మిమ్మల్ని శోధింపనిస్తాడు. నీ వల్ల కాదు, నీవు భరించలేని బాధని నీ మీదకి ఆయన తీసుకుని రాడు. కాబట్టి ఈ యొక్క శ్రమలు కలిగినప్పుడు నిట్టూర్పు కలిగి, ఓర్పు కలిగి ఒక యోబు వలె నీవు నీ యొక్క విశ్వాసాన్ని కాపాడుకున్నట్లయితే, యోబు ఏ విధంగా అయితే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో మీరు కూడా అదేవిధంగా రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. ఈరోజు మీకు అనుగ్రహించినటువంటి ఈ పవిత్రమైన వాగ్దానం దేవుడు మీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మిక ఉంచి తిరిగి పాపం చేయకుండా కుడివైపుకు కానీ ఎడమవైపుకు కానీ తొట్టిల్లకుండా నిశ్చలంగా నిలకడగా ఉంటూ ఆయన మీకు అనుగ్రహించినటువంటి 10 ఆజ్ఞల ప్రకారం మీరు నడుచుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క జీవితంలో గొప్ప మేలులు ప్రభువారు చేయబోతూ ఉన్నారు. అటువంటి స్థిరమైన ఆశీర్వాదాన్ని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ఆధిక్యతను బట్టి, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మిమ్మల్ని స్తుతించుకుని, మిమ్మల్ని ఆరాధించుకుని, మిమ్మల్ని ఘనపరుచుకునే ధన్యతని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. వాళ్ళు చాలామంది ప్రభా శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు నిన్ను విడిచిపెట్టి వేరే మార్గాల గుండా వెళ్ళిపోయి ఇంకా శ్రమలు కొని తెచ్చుకునే వారిలా ఉంటున్నారు ప్రభా. అటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమల నుంచి విడుదల అనుగ్రహించమని, మీ నిట్టూర్పుని, ఓర్పుని, సహనాన్ని మీ బిడ్డలకు ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో నింపి కాపాడి రక్షించమని వేడుకుంటున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము కూడా సాధ్యమే నాయన. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని క్షమించమని వేడుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించండి. ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, కృంగిపోతున్నారు, మానసికంగా బాధపడుతున్నారు, బిడ్డలందరినీ కనికరించి కాపాడి రక్షించండి. వారికి ఉన్న ప్రతి సమస్యని కూడా తొలగించి పూర్ణ శాంతి గలవారిగా వారిని చేసి శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని వారికి అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.